బీజేపీ పార్టీలో గత కొద్ది రోజులుగా మీరు ఇంట్లోనే ఉంటున్నారు, ప్రజల్లో తిరగట్లేదని కొద్ది మంది అంటున్నారు. దీనికి మీ సమాధానం?
గత జనవరిలో జాగింగ్ చేస్తున్నప్పుడు నాకు చక్కర వచ్చి కింద పడిపోయిన కాలు ఇరిగిపోవడం జరిగింది. సో స్టిల్ నేను ఇప్పుడు కూడా ఒక కుర్చీ మీదే ఇంట్లోనే ఉన్నాను, బెడ్ మీద కుర్చీ మీదే నా గత 4 నెలల కాలం గడిచిపోయింది ఇప్పటికీ. నేను etelarajender గారికి అవుట్ రేట్గా ఇక్కడున్న నేను పడుకుంటేంది, నాకు కాలు నొప్పి అయితే ఏముంది, నా నోరుకేం నొప్పి కాలే కదా, నేను ప్రజలతో మాట్లాడుతున్నా కదా, ఇప్పుడు టీవీ ఇంటర్వ్యూ కూడా ఇస్తున్నాను కదా, ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క వాళ్ళకి పిలుస్తున్నా. అదే కాకుండా malkajgiri కానీ కుత్బుల్లాపూర్ కానీ మనకు ఎక్కడెక్కడ మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో మా గుర్తున్న వాళ్ళు, నా చుట్టాలు కానీ స్నేహితులు కానీ మిత్రులు కానీ ఇంకోళ్ళు కానీ ప్రతి ఒక్కలకు తెలిసిన వాళ్ళందరూ ప్రతి ఒక్కలకు etelarajender గారికి మనం గెలిపియాలి, ఆయన గుర్తు కమలంపు గుర్తు, ఆయనను గెలిపియాలని చెప్పి ప్రతి ఒక్కరు చేస్తున్నాను. నా కాలు ఇరిగిపోయి ఉంటే నా చేయిలు పనిచేస్తలేదా, నోరు పనిచేస్తలేదా, నా కళ్ళు పనిచేస్తలేవా? వాళ్లకు కొంతమందికి ఈర్ష్య వచ్చి ఆయన బెడ్ రిటర్న్ అయిపోయింది కదా అనుకుంటాడు. బాబు నేనేం బెడ్ రిటర్న్ కాదు, కాలు పనిచేయక బయటికి రావడం లేదు, నేను వచ్చినుంటే నేను చూపిస్తుండే నా తడాక, eatala గురించి ఏం చెప్తుండే మాట్లాడుతుండే. ఇప్పటికి కూడా వార్ వన్ సైడే, యాద పెట్టుకోండి.
మీతో పాటు పనిచేసిన కొద్దిమంది నేతలు కూడా పార్టీ మారారు, మాజీ బోర్డు మెంబర్స్ కావచ్చు, మిగతా కొద్దిమంది కార్యకర్తలు. అసలు వాళ్ళ విషయంలో మీరు ఏమంటారు?
ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు కదా, వాళ్ళ గురించి నేను కామెంట్ చేయడం ఏంటి? వాళ్ళు పనులు చేసుకుంటున్నారు, చేస్తే భవిష్యత్తు, చేయకుంటే రేపు పొద్దుగాల మీ మీడియా ద్వారా బయట పడతా కదా, ఎవరు చేసిండు ఎవరు చేయలేదని మీరే చేయిస్తారు కదా, నేనెందుకు చూపించాలి? మీరు చూపించుకుంటారు రేపు పొద్దుగాల. వాళ్ళకు ఇయ్యాల కాకుండా ఇంకా 10 రోజుల తర్వాత ఎవరెవరు తీస్తారు ఎట్లాంటి రిపోర్ట్లు అనేది రిపోర్ట్ చేయడానికి మంది ఉన్నారు, తిరిగే కార్యకర్తలు ఉన్నారు, ఒక్కడో ఇద్దరో ఇక్కడక్కడ తిరిగే వాళ్ళు ఉంటారు, ఈ పార్టీలు ఆ పార్టీలో తిరిగేటోళ్ళు ఉంటారు. వాళ్ళకు రేపు పొద్దుగాల ఇంకో వేరే కార్యకర్తలు ఉంటారు కదా. ఇప్పుడు ఒక కార్యకర్త వన్ మ్యాన్ ఆర్మీ కాదు కదా ఇది, ఎంతోమంది ఎన్నో వేల మంది కార్యకర్తలతోని ఎన్నో లక్షల మంది దగ్గర 32 లక్షల మంది ఓటర్స్, 32 లక్షల మందిలా 7 కాన్స్టిట్యున్సీలు, ఎంతోమంది జనాభా, ప్రతి వాళ్ళకు ఉంటారు. ఎవరెవరు ఎక్కడ తిరుగుతారని చెప్పి ఇంతకు మొదలే చెప్పాను కదా, వైరస్ కంటే ఎక్కువ జల్దీ స్ప్రెడ్ అవుతుంది.
మైనంపల్లి కూడా చాలా ఎఫెక్ట్ పెట్టాడు. కంటోన్మెంట్లో చాలా మంది పార్టీలు మారేందుకు చాలా కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే శ్రీ గణేష్ కూడా ఆయన ఎఫెక్ట్ వల్లనే టికెట్ ఇచ్చారంట.
ఎవరు పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళు చూసుకోవాల్సింది, వాళ్ళ స్కిన్ వాళ్ళు కాపాడుకోవాలి, అది వాళ్ళ నైజాం. ఏ పార్టీకి ఉన్నా సరే చేసుకోవాలి, వాళ్ళు కూడా చూసుకుంటున్నారు. దాంతో తర్వాత ఎంతమంది కార్యకర్తలు ముంగడికించి కండ వేసుకొని వెనక గల్లీలకించి వెళ్ళిపోతున్నారు ప్రతి ఒక్క దగ్గర. అవి అందరు పోతూనే ఉంటారు. ఎవరిని కార్యకర్తల్ని అంత జల్దీ హ్యాపీనెస్ చేపియాలి, చేయాలి, అయిపోవాలి అనేది కాదు. ఇది ఒక పోరాటం. ఈ పోరాటంలో ఏ పార్టీకి ఉన్నా కానీ న్యాయం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుతారు. దాంట్లో ఎలాంటి తప్పు కూడా లేదు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు.
కంటోన్మెంట్ బోర్డులో అంటే నియోజకవర్గంలో మీ మార్క్ ఏ విధంగా ఉండబోతుంది? eatala కానీ లేదంటే బీజేపీ కానీ మెజారిటీ?
రాబోయే రోజులలో భవిష్యత్తు అంతా బీజేపీకే ఉంటుందని చెప్పి మేము భావిస్తున్నాం. నేను గతంలో నేను etelarajender గారిని బట్టి బీజేపీలోకి వచ్చి కూడా మధ్యలో ఎందుకు లే ఊరుకుందాం అనుకున్నాను. మళ్ళీ శ్రీ గణేష్కు టికెట్ ఇచ్చినాక నేను కంటిన్యూ అవుతున్నా, చేస్తున్నా నేను. ఇక్కడ విషయం ఏంటంటే చాలామంది చాలా రకాలుగా అనుకుంటూ ఉంటారు. వాళ్ళు కండువ మార్చుకొని కండువాలు మార్చుకుంటూ చెప్తూ ఉంటారు, ఏ కండువ లేదు కదా ఈయనకు, కండువ లేదు కదా ఈయనకు అంటారు. Your current information, కండువాలు కానీ కలర్ కానీ ఫ్లాగ్లు ఏ ఫ్లాగ్ కూడా రిజిస్ట్రేషన్ కాదు. భారత ఎలక్షన్ కమిషన్, ఎన్నికల కమిషన్లో ఎవరికి కూడా ఫ్లాగ్స్ రిజిస్ట్రేషన్ కాలేదు. ఓన్లీ సింబల్సే అని. నేను ఒక సింబల్ని పెట్టుకొని గుండెలో పెట్టుకొని మోస్తున్న సింబల్ని ఖచ్చితంగా ప్రజలకు పోతున్నా. ఇవాళ కాదు రేపైనా ఎల్లుండైనా ఇంకా 3 రోజులలో ఎలక్షన్స్ ఉన్నాయి. ప్రజలు నా గుర్తు నా వైపు ఉన్నారని, ప్రజలకు నేనేం చేసినాం అనేది గుర్తుంటే ప్రజలు నా వైపు ఉన్నారని చెప్పి నేను భావిస్తాను. నేను ప్రజలకు చెయ్యన్నాడు ప్రజలు నా ఎంబడి లేరు, ఖాళీ టీవీలకు పేపర్లకే అంకితం అవుతున్నాని చెప్పి ప్రజలు భావిస్తారు, నేను భావిస్తాను. ఖచ్చితంగా కమలం పువ్వు గుర్తు గుండెలు పెట్టుకున్నాము. eatala గారిని గెలిపించడానికి శాయశక్తుల మేము కూడా మేమే ఒక eatala అని చెప్పి మా ప్రతి ఒక్క కార్యకర్త మేము అయినా కాదు eatala, నేనే eatala అని చెప్పి మా వాళ్ళు తిరుగుతున్నారు. గెలుపుకు 100కు 100% మేము ముందుకు పోతున్నాం. ఇంకో విషయం ఏంటంటే etelarajender గారు ప్రతి ఒక్క వార్డులలో ఒక టీముని ఏర్పాటు చేశారు.
ఆ టీం ఇన్ఛార్జ్ శిల్పారెడ్డి గారు వాళ్ళందరినీ మెయింటైన్ చేస్తారు. ప్రతి వార్డులో 20-20 మంది చొప్పున వాళ్ళందరూ తిరగడం చేయడం అవుతుంది. అదేవిధంగా నా తరఫు నుంచి 7 కాన్స్టిట్యున్సీలు, అంటే 8 కాన్స్టిట్యున్సీలు ప్లస్ ఒకటి 9, 150 డివిజన్. ఈ 9 కాన్స్టిట్యున్సీలలో కూడా ప్రతి దగ్గర మేము ఒక eatala వారియర్స్ అని చెప్పి ఒక టీం పెట్టడం జరిగింది. ఇక్కడ 25 నుంచి 35 మంది వరకు ప్రతి దినం ప్రతి ఒక్క ఇంటికి బొట్లు పెట్టుకుంటా మరి etelarajender గారిని గెలిపించాలి, మోడీ గారిని గెలిపించాలి అని చెప్పి అందరు కరపత్రాలన్నీ తీసుకొని పోవడం జరుగుతుంది. అదే కాకుండా స్పెషల్గా నా వార్డులో, అంటే వార్డ్ నెంబర్ 2 and 3లో ఎస్కేఆర్ టీం అని చెప్పి 2 వార్డులలో దగ్గర 35-35 మంది చొప్పున వాళ్ళు డైలీ ఇంటింటికి ప్రచారం వీళ్ళు కూడా చేస్తున్నారు. మా దగ్గర ఇప్పుడు eatala టీం ఒకటి, మా టీం ఒకటి అని 2-3 టీంలు చొప్పున ప్రతి ఒక్కళ్ళు ఇండివిజువల్గా వాళ్ళందరూ కూడా చేయడం జరుగుతుంది. కార్యక్రమం చాలా బాగా జరుగుతుంది. సో దీనికి పెద్ద ఎత్తున స్పందన వస్తుంది. వీళ్ళందరూ కూడా బాగా చేస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళకు మిమ్మల్ని పదే పదే ఒక్కటే కోరుతున్నాను, etelarajender గారి గుర్తు కమలం పువ్వు గుర్తు, కమలం పువ్వు గుర్తుకు మీరు ఓటేసి అత్యంత మెజారిటీతోని గెలిపించాలని చెప్పి మీ అందరికీ కోరుతున్నాను.
మొత్తం మీద eatala గెలుపులో మేమందరం కూడా భాగస్వాములు అవుతున్నాము. ప్రతి ఒక్కరూ ఒక eatala ఏదైతే తన మంచి స్వభావంతో ప్రజలకు వచ్చారు, సేవ చేసే అతను త్యాగానికి ఆయన ఎప్పుడు ప్రతీక. అంతే కాబట్టి ప్రజలకు సేవ చేయాలని ఒక ఆలోచన ఉన్న నాయకుని గెలిపించుకొని పార్లమెంట్లో మరి ఆయన పంపిస్తామని చెప్పి ధీమాను వ్యక్తం చేస్తున్నాను. Photo studio.